Hello friends, good morning. ఇప్పుడు మా ఇంటికి రా, మా బయటికి రాండి, మీకు ఒకటి చూపిస్తా.
ఏం చూపిస్తావు మహావీర్?
అల్లం రబ్బ చూపిస్తా ఫ్రెండ్స్.
ఆ?
ఫ్రెండ్స్, అల్లం రబ్బ చూపిస్తా. ఫ్రెండ్స్, ఇది అల్లం రబ్బ. మనం ఎట్లా చేసుకోవాలని చెప్పనా? అల్లం రబ్బ.
అల్లమ్ము రబ్బ.
అల్లము రబ్బ
ఆ.
ఎట్లా చేసుకోవాలంటే ఫస్ట్ అల్లంని శుభ్రంగా నీట్గా నీళ్ళ వేసి కడుక్కోవాలి. కడుక్కొని తీసి దాన్ని చాకుతోటి ముక్కలు ముక్కలు చేయాలి. బెల్లం ఒక గిన్నెలో చేసుకోవాలి. నోట్లో సప్పరిస్తున్నా ఏంటో అనుకుంటున్నారా? బెల్లం. నాకు స్వీట్స్ అలవాటు, అందుకే బెల్లం తింటుంది ఇప్పుడు. నాకు ఫ్రెండ్స్, ఓ ఫ్రెండ్స్, ఈ అల్లం రబ్బ తింటే జలుబు దగ్గు పోతాయి. ఉన్నా కానీ రోజు ఒక ముక్క తిన్నాడు అనుకో, ఏ రోగం ఉన్నా కూడా పోనే పోతుంది, ఎస్కేప్ అయిపోయింది. మన జోలికి అసలే రాదు. జ్వరం, క్యాన్సర్, చికెన్ గునియా పోవాలంటే మీరు ఈ అల్లం రబ్బం చేసుకొని తినాలి. జలుబు దగ్గు కూడా. ఫ్రెండ్స్, మా ధనలక్ష్మి పిన్ని పెన్ను ఇచ్చింది. పెన్నుకి రాసేది లేదనుకుంటున్నారు కదా. ఇదిగో ఇక్కడ పైన బటన్ ఉందిగా, ఈ బటన్ నొక్కితే ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చిందిగా రాసేది. పేపర్ మీద ఇప్పుడు రాసి చూపిస్తా చూడండి. ఇక్కడ డాడీ ఇటు ఇప్పుడు పడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇలా అంటే పోయింది కదా. ఇప్పుడు రాసి చూపిస్తా. దీని లోపలికి పోయింది, అందుకే. బాగుంది కదా పెన్ను. ఇప్పుడు మా మమ్మీ ప్రిపేర్ చేస్తుంది. ప్రిపేర్ చేసినాక చూపిస్తుంది ఫ్రెండ్స్. రాడాది రాడాది మమ్మీ డాడీ అల్లం రబ్బ ఎట్లా చేయాలో చూపిద్దాం రాదా.
తీసుకపో మమ్మీ, తీసుకపో.
రా ఫ్రెండ్స్కి అల్లం రబ్బ చేసి వచ్చి.
పో.
ఇగో.
ఏంది మహావీర్?
మా ఇంట్లో పిల్లులు ఉన్నాయి. రెండు పిల్లులు.
ఎయ్యి.
రెండు పిల్లులు కాదు, నాలుగు పిల్లులు ఉన్నాయి. కానీ వాటికి పిల్లలు పుట్టినాయి, చూపిస్తారా?
కరెంట్ పోయింది మహావీర్.
మాకు కరెంట్ పోయింది, అందుకే ఆగింది.
చీకటి, కరెంట్ పోయింది, చీకటి చీకటి ఉంది.
ఎయ్యి పిల్లులు. ఎయ్యి మహావీర్.
ఇదిగో అక్కడ బస్సు ఉంది, ఆ బస్సు తీసే కనపడతాయి.
ఎయ్యి.
ఇదిగో అక్కడ ఉన్నాయి సిలిండర్ కదా, కనపడుతున్నాయా? భలే ఉన్నాయి కదా, క్యూట్ గా, క్యూట్ గా ఉన్నాయి.
ఇంతే, అది ఇంతే.
క్యూట్గా ఉన్నాయి కదా, క్యూట్గా ఉన్నాయి.
ఇది పైకాను.
ఏంటిది?
ఇది పైకాను, ఇట్లా పైకాను. ఉంది.
బతుకున్నాయి.
ఉంది. ఏ లే, కష్టం లే.
వాళ్ళ మదర్ వచ్చేసింది, వాళ్ళ మదర్ వచ్చేసింది, పిల్లి మదర్. రండి. బిష్దా దమ్మా.
మా పిల్ల
బయటకు వచ్చింది పిల్లి.
అయ్యో,
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో బయటకు వచ్చాగానే. బయట ఉంది చూపి డాడీ.
ఒకటే ఉంది కదా.
ఇక్కడ ఉంది మంచం కింద.
ఏది?
ఇదిగో ఇదే పిల్లి పిల్లలు చూపించాను కదా, వాళ్ళ మమ్మీ ఇది.
అవును కదా. ఇదిగో.
హలో ఫ్రెండ్స్,
ఇదిగో, అదెంత, ఇది పట్టుకో.
హలో ఫ్రెండ్స్, అందంగా ఉన్నాయి కదా, భలే క్యూట్ గా.
ఇదిగో.
హలో ఫ్రెండ్స్, భలే క్యూట్ గా ఉన్నాయి కదా.
చికెన్ ఇంకా వాటిని డిస్టర్బ్ చేయకాక మహా. ఓకే,
ఇచ్చేయమా.
ఇదిగో వీటిని మిక్సీకి వేస్తుంది.
ఇంత లావు స్పూన్ ఎందుకు? అల్లము బెల్లము రెండు కలిపి వేసానండి. మెదిగిన తర్వాత
అతను.
ఏంది మహావీర్? ఎయ్.
హలో ఫ్రెండ్స్, మా ఇంట్లో నాకు టోపీ ఉంది, సముద్రంలో పెట్టుకుంటే ఇది.
ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను.
అల్లం ముక్కలు కింద పడిపోయినాయి.
డాడీ ఇప్పుడు చూడు, నేను కూడా క్యూట్గున్నా.
అల్లం బెల్లం రెండు మిక్స్ చేసి.
డాడీ ఇప్పుడు నన్ను చూడు ఎంత క్యూట్గున్నాను. డాడీ
ఉమ్.
పిల్లని డాడీ కావాలంటే చూపిస్తారా? రసం అంతా అల్లం వేసి, అల్లం మిక్సీలో వేసి, బెల్లం
ఏంది?
వెళ్ళి కడకరా పో మహావీర్, దీన్ని వెళ్ళి కడకరావా మహావీర్.
కూడా మిక్సీలో వేసి ఈ రుబ్బింది ఫ్రెండ్స్.
మహావీర్ క్లీన్ చేసుకొని వస్తారు ఇప్పుడు వెళ్ళి.
రసం
నేను ఈ లోపు
పో, అది కడుక్కొని రా పో మహావీర్, శుభ్రం.
అంతా ఉంది కదా, అల్లంలో ఉన్న రసం అంతా వచ్చింది కదా.
తీసేసి రుద్దుమా.
ఏం తీసేది?
శుభ్రంగా పీసేసి రుద్దుకొని తీసుకొని రా పో. పో.
ఏం పీసు? కొబ్బరి పీసా? కొబ్బరి పీసా సబ్ గిన్నెలు కడిగే పీసా?
అక్కడ ఏ పీస్ ఉంటే ఆ పీస్, ఏ పీస్ ఉంటే ఆ పీస్ పో, తీసుకోపో.
ఓకే, ఏ పీస్ ఉంటే ఆ పీసా? ఓకే, రుద్దుతున్నా.
రుద్దు.
ఈ పీసెస్ రుద్దు.
రుద్దు రుద్దు.
స్టీల్ పీస్ కదా, Steel piece.
ఓకే రుద్దు. గట్టిగా రుద్దు మంచిగా.
యా యా యా, ఇది రోజు వాడలే ఫ్రెండ్స్, ఇది చాలా పాతది, నా చిన్నప్పుడు తెచ్చింది ఫ్రెండ్స్.
రుద్దు మంచిగా.
నాకైతే బబుల్ లాగా కనిపిస్తుంది, నాకైతే బబుల్ లాగా
దా తీసుకురా.
ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు పెద్ద బుడగలాగా నిజంగానే కనిపిస్తుంది. ఎందుకు నాకు అసలు కనపడుతుంది డాడీ.
ఇంక పో, తీసుకోపో మహావీర్, అమ్మకి పో.
ఏమని మహావీర్ స్టవ్ వెలిగించాను.
మా అమ్మ నాకు బుడగలాగా కనిపిస్తుంది ఇట్లుంచితే, ఇట్లుంచితే నిజంగానే నీకు కూడా అనిపిస్తుందా? అనిపిస్తుంది
కొంచెం వాటర్ కాబట్టి పారబోద్దాం. 2 డేస్ అయింది వాడక.
ఇలా మసిలిన తర్వాత నీళ్లు పారబోసి చేస్తే ఇక
ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాకు ఇందాక మా డాడీ అక్కడ ఉన్నప్పుడు నాకు ఇక్కడ ఇది కనపడింది, తీసిన.
ఏది
ఇదిగో చూడండి,
అంటే అవి ఏంటి ఫ్రూట్సా?
ఫ్రూట్స్, పైనాపిల్. ఇదిగో చూడండి, ఇక్కడ వెళ్ళిపోయింది, చాప్ ఉంది. రేగాలు, దానిమ్మ పండు తింటుంది అని చెప్పేసా కదా.
చెప్తాను. పైనాపిల్, పైనాపిల్, యాపిల్. యాపిల్ అంటే పైనాపిల్ కాదు, కుంకుమ కలర్ ఉండేది కదా apple, orange, pineapple, beetroot, strawberry, grapes, sapota, మామిడికాయ, బనానా, గ్రేప్స్, దానిమ్మ పండు.
ఆ?
ఒత్తితే కూడా మెత్తగా ఉంది కదా, ఒత్తితే మెత్తగా.
బెల్లమా?
తింటే చేయాలి, అది కావాలి.
మా మమ్మీ కావాలంట.
మసిలినాయిగా నీళ్ళు, ఈ మసిలిన నీళ్ళు బయట మంచిగా పట్టుకో.
బయట పారే డాడీ, బయట పారే మమ్మీ, ఇంట్లో కాదు.
ఇప్పుడు మనం నెయ్యి ఉంటే దేశీ నెయ్యి ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. కాకపోతే లేదు మన దగ్గర. కాబట్టి ఇది మనం ఓన్లీ అల్లం బెల్లం వేసుకున్నాం.
Friends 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 friends, biryani చేసుకునేటప్పుడు కూడా చెప్పాను కదా నా పేరు, ఇప్పుడు కూడా చెప్తాను నా పేరు. నా పేరు Mahavir.
ఆడ నువ్వుల ప్యాకెట్ ఉంది చూసుకోండి.
Um.
Friends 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 friends, oh friends, నా కళ్ళ తేనె ఉంది ఫ్రెండ్స్. నేను తేనె రోజు తింటా.
ఆ?
కానీ
గడ్డ బెల్లం అది సరిపోదు, కొంచెం తీసి పెట్టాను, అది స్పూన్లో వేద్దామని.
ఐరన్ గ్లాసుని పట్టుకొని బిల్డింగ్ మీద కింద పడేస్తే ముక్కలు ముక్కలు అయిపోద్ది.
ఏమో రావట్లేదు చేతి తిప్పుకుంటున్నాను.
మనం బిల్డింగ్ మీద కాకుండా రోడ్డు మీద నుంచి ఐరన్ గ్లాస్ వేస్తే పలగదు,
ఇలా మిరియాల పొడి అవన్నీ వేసుకుంటారు. కాకపోతే ఇదే ఘాటు ఉంటుంది కదా,
ఎందుకంటే దాన్ని స్టీల్
లైట్గా ఈ మిరియాలు కూడా.
ఇదే తినలేరు,
తోటి తయారు
ఏం కాదు,
మళ్ళా
చేస్తారు.
లైట్గా.
తినలేరు.
ఇది ఐరన్ కళాయిలో చేస్తే మంచిది, ఎందుకంటే బాడీకి ఐరన్ కూడా.
ఐరన్ కూడా వచ్చింది, అన్నీ వస్తాయి.
డిజైన్కి పొడి
ఏ నువ్వు అది తీయకాకు మహావీర్, నువ్వు అది తీయకాకు.
దాని మీద వేయడానికి దాన్ని ఏం చేయకూడదు మనం.
ఒక దీని మీద ఏను.
చాలా టైం పడుతుంది.
మళ్ళీ నార్మల్ అయిపోద్ది ఇలా.
ఇది మంచిగా చిక్కగా అయిందా కలుపుకోవాలి ఇలా.
మరి కొబ్బరి లడ్డు టైప్ కావాలి పాకం.
ఫ్రెండ్స్, నాకైతే మళ్ళీ చూడబుద్ధి అవుతుంది పిల్లి పిల్లని.
చూస్తే చూడు, దూరం ఉండి చూడు. అవి పాలు చీకేటప్పుడు డిస్టర్బ్ చేయదు.
ఓకే చూస్తాలే. ఇక్కడ చీకటి చీకటిగా ఉంది ఫ్రెండ్స్.
తినేది తీసుకో.
అయ్యో సైలెంట్గా ఉండవే. హలో ఫ్రెండ్స్, నేను బయట బయట కొనుక్కున్నాను. ఏదైనా ఇంట్లోనే చేపించి మమ్మీతోటి తింటా. లాలిపాప్ అయినా బిస్కెట్ అయినా అంతే. చింతపండు లాలిపాప్ కూడా ఇంట్లోనే చేపించుకొని తింటా. ఇప్పుడు అన్నం రబ్బ జై మమ్మీ జై మమ్మీ అంటే చేస్తుంది. మంట మీద పెట్టి.
ఇది జలుబు చేసినప్పుడే కాకుండా ఎప్పుడైనా కూడా ఒక ముక్క నోట్లో వేసుకుంటే ప్రతిదానికి యూజ్ అవుతుంది.
జలుబు దగ్గుకి అన్నిటికీ పనిచేస్తుంది, ఇమ్యూనిటీకి.
హలో ఫ్రెండ్స్, బలం, ఆ బలంతో బలం వచ్చిందనుకో, ఆ బలం జలుబుని ఈ రోగాలన్నీ రానియదు. ఆ అల్లం రబ్బయి
కప్పు అల్లం అయితే 2 కప్పులు బెల్లం.
ఏ అంటే చూపిస్తారా డాడీ? ఇట్రా అల్లం. ఫ్రెండ్స్, మా ఇంట్లో రౌండ్ ఉంటాయి కదా
అల్లం తక్కువ రేటుకి వచ్చినప్పుడు ఇలా చేసుకుంటే చాలా మంచిది.
డాడీ, కొబ్బరి లడ్డు డాడీ దాన్ని ఏమంటారు
మా దగ్గర బాగానే చీపు దొరుకుతుంది. 50కి ఎంత?
కేజీ
డాడీ?
కేజీకి 50 బాగానే వస్తుంది.
ఇదిగో చూడు, ఆ ప్యాకెట్ లో కొబ్బరి లడ్డూలు ఉన్నాయి కదా, వాటిని ఏమంటారు?
ఏంది?
వాటి పేరు చూపు డాడీ. డాడీ ఏంటిది?
కొంచెం మిరియాల పొడి,
మిరియాల పొడి.
అది మిరియాల పొడి. నేను అది మర్చిపోయి బెల్లం పొడి కాదు, అది మర్చిపోయి బెల్లం పొడి అనుకోకండి.
నువ్వులు కూడా వేద్దాం అనుకుంటున్నా.
డాడీ నాకు
వెయ్యి.
అక్కడక్కడ చల్లుతుంటే బాగుంటుంది.
నేనే టోపీ తయారు చేసుకున్నా డాడీ, టోపీ.
కొద్దిగా నువ్వులు కూడా యాడ్ చేస్తున్నానండి. బలం కదా, పిల్లలు ఇట్లా తింటారు మంచిగా.
డాడీ చూడు, సెల్ఫ్ రెసిపీ. నా టోపీ ఇదే. అంటే మమ్మీ నా టోపీ కింద పడేసింది.
చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇలా చేసే మనకి రోగాలు రావు. నేను చెప్తుంది నిజం ఫ్రెండ్స్. చేసుకోమంటే చేసుకోకురి. ఓకే, కరోనా వచ్చింది.
ఇప్పుడు ఏంటి చేస్తున్నావు?
కొంచెం పసుపు. ఇది పసుపు కొమ్ములు కొని పట్టించిన పసుపు అండి ఇది. రెడీమేడ్ పసుపు వద్దు, ప్యాకెట్ పసుపు వేయవద్దు. జలుబు దగ్గు ఏదన్నా ఉంటే పోద్ది.
ఈ స్ట్రక్చర్ ఇట్లా. దీన్ని ఒక ప్లేట్లో ఏమేమి వేసినా దీంట్లో
నెయ్యి రాసి ఇట్లా గోధుమ పిండితో పసుపు చేసి అటు కళాయి
డాడీ, నా కారు ఒకటి పసుపు కలర్ ఉంది కదా, ఆ కారు ఇవ్వవా ప్లీజ్ డాడీ? ఆ కారు ఇవ్వు, నాకు కనపడట్లేదు.
నూనె
ఏంది చాక్ నూనె రాసిన దీంతో అనుపైన ఇట్లా
అతుకుతుంది కదా, బాగైందా?
ఏం కావాలి?
ఏమ్మా ఇట్లా చేస్తారండి మీరు పిచ్చి పిచ్చిగా.
చాక్ తోటి
నువ్వు డబల్ పని చేసినావు.
దీనికే నూనె రాసి అట్లా చేయపోయినా మరి.
నేనా డబల్ పని చేసింది?
దానికే నూనె రాయి. ఇప్పుడు నూనె రాసినాక ఇప్పుడు చూడు,
అది ఉండట్టుకో.
నేను గెలకకండి.
చేయగలుగుతుందా? అవన్నీ దాంతో చేయకుండా.
కట్ చేయి చిన్న చిన్న పీసులు. ఇక్కడ చూసిన అప్పుడే గడ్డగడ్డ అవుతుంది.
చిన్న అప్పుడే గడ్డ గడ్డ అవుతుందా?
కాదు, ఇవి ఉండలే.
అయితే నువ్వు చూడు.
కొత్తవే దోశ.
ఇప్పుడే ఘాట్లు పెడుతున్నావా?
ఫ్రెండ్స్, అల్లం రబ్బ రెడీ అయిపోయింది. ఇది ఆరినాక తినాలి ఫ్రెండ్స్. ముక్కలు ముక్కలు చేసుకొని కారం తీయగా కారం ఉంటది, తినేటప్పుడు తీయ ఉంటది.
అల్లం, బెల్లం, పసుపు, మిరియాలు. ఓకే.
భలే ఉంది కదా, పల్లి చెక్కలాగా.
ఓకే. ఓకే.
ఇలా ఏళ్ళతో అన్నా కదా, నాకు ఏళ్ళు కాలింది.
మరి అది చల్లారినాక తినాలి, ఇప్పుడు కాదు. ఓకేనా?
ఆ.